హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గబానా వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. బొమ్మ నచ్చాలంటే యాడ పెట్టుకుంటావు తలకాయ?
యాడ వాళ్ళు గుద్దలో పెట్టుకుంటారులే, వాళ్ళతో మనకేం పని. యాడ వాళ్ళు గుద్దలో పెట్టుకుంటారులే, వాళ్ళతో మనకేం పని.
వీడు ఎక్కిరినా కొడుకులేనా? వీడు ఎక్కిరినా కొడుకులేనా? తాయ గౌరీ.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఈ బొమ్మన మాకు ఎంత పడుతుంది?
కింద పడుతున్నా, తీసుకోపోవాలా? కింద పడుతున్నా, తీసుకోపోవాలా?
నా ముందర పడుతున్నా.
ఉందా లాగే?
నా ముందర పడుతున్నా.
ఉందా లాగే?
ఈ అంగడోని కాడికి కూడా ఇప్పించుకొని వాంతని బొమ్మ తీపించుకో.
ఇస్తాడు బా.
ఈ అంగడోని కాడికి కూడా ఇప్పించుకొని వాంతని బొమ్మ తీపించుకో.
ఇస్తాడు బా.
What vision, what thought! పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
ఒరే, నువ్వు చందా లెక్కల్లో తిని సచ్చానావు. ఒరే, నువ్వు చందా లెక్కల్లో తిని సచ్చానావు.
చెప్తా కమ్మ దెంగ పోవాలనా? చెప్తా కమ్మ దెంగ పోవాలనా?
సర్లే గానీ ఈ బొమ్మ ఎట్లా చేశారన్నా?
చేస్తున్నా, చేస్తున్నా.
నేను పోయి అబ్బబ్బబ్బబ్బ, బొమ్మలు భలే ఉన్నాయి, రా, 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 రా.
పరా.
బాబా.
నువ్వు బొమ్మలు చేయనుకుంటావురా.
ఏమి లేదు.
చందా అందరి కాడ ఇప్పించుకున్నాం రా. ఈ అంగడోని కాడికి కూడా ఇప్పించుకొని వాంతని బొమ్మ తీపించుకో.
ఇస్తాడు బా.
ఈ అంగడోని కాడికి కూడా ఇప్పించుకొని వాంతని బొమ్మ తీపించుకో.
ఇస్తాడు బా.
What vision, what thought! పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
ఇస్తాడు.
శివుడు పార్వతి ఉన్నారా?
అబ్బా!
శంఖం పట్టుకున్నాడు. ఓ పాప.
నా చూడాలే.
పార్వతమ్మ చూడు ఎంత బాగుందో.
నీకు దానికి నక్కకు నగనకు అనుకున్నట్టుంది. పక్కవారం.
గుద్ద రా.
బాగా ఏమున్నారు.
ఏ ముందాలు ఏందిరా? యాడ ముందాలు పుల్లగా ఉన్నాయి.
ఒరే, నువ్వు చందా లెక్కల్లో తిని సచ్చానావు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
2000 లెక్క దానికి 1000 రూపాయలు లెక్కిస్తే.
నేను మాట్లాడిన కన్నా నువ్వు మాట్లాడు, లేకపోతే ఏంది వాళ్ళకి అర్థం కాదు. చెప్పినా ఏం చెప్పినా మీరు వదలద్దండి రా. మీరు బొమ్మలు తిండికి వచ్చారా లేకపోతే మీరు వదిలి కుక్కలు తిన్నట్టు వాడు చూడు వాడు. ఛా, సెల్లు జోయలేటు వీడియోలు వద్దే మొద్దు. ఏం కన్నులో చూపించే వాళ్ళు మాకు ఇది బొమ్మ నచ్చలే, ఇది బొమ్మ నచ్చలే అంటే యాడ పెట్టుకుంటావు తలకాయ?
యాడ వాళ్ళు గుద్దలో పెట్టుకుంటారులే, వాళ్ళతో మనకేం పని. యాడ వాళ్ళు గుద్దలో పెట్టుకుంటారులే, వాళ్ళతో మనకేం పని.
సర్లే కానీ నువ్వు చందా ఎంత రాసినావు?
1000 రూపాయలు దెంగుతా, 1100.
1000 రూపాయలా?
1116.
నువ్వు 2000 సొమ్ము తిన్నావురా నాయనా. నువ్వు తిని తిండికే 1000 రూపాయలు అయిందిరా. నువ్వు చందా ఇచ్చినట్టులే. అసలు నువ్వు ఇయ్యలేరా నాకు చందానే?
ఎవరికి ఇచ్చారా 1000 రూపాయలు?
పేరుకు చందా ఇచ్చినావు, దెంగ తిన సామి చందా అంతా నువ్వే తింటావురా.
పెద్దరాయుడు.
ఇలాంటి స్వరం పెద్ద రెండు ఈడుకున్నాయి. తింటా తింటా వచ్చినాడు.
పెద్దరాయుడు. ఏ ఈ బొమ్మ బాగుందిరా, గ్రానైట్ వేసినారు దీంట్లో.
గ్రానైట్ ఏం పేద కలర్ ఎట్ట కొట్టినారు?
ఏ బాగుందిరా.
అవునా, కలర్ ఎట్ట కొట్టినారులే?
ఏ భలే బాగుందిలే.
నువ్వేనా బాగున్నారు.
ఏమన్నా?
వీడు నా కొడుకులేనా వీడు, ఎక్కిన కొడుకులేనా?
ఏంది నా మనిషి అవులయా?
తరంబరాలే నాయనా.
తలంబ్రాలంటే ఏంటి?
గుద్ద మూసుకో ఉండు. నీకు 100 రూపాయలు తీపిచ్చా, నువ్వు ఇంత 20 రూపాయలు నువ్వు మెరుపులు
రేటు మాట్లాడరా.
ఏ దొంగతా.
అవునా, స్వామిని క్లీన్ చేసుకుంటానా?
సర్లే కానీ ఈ బొమ్మ ఎట్లా చేశారన్నా?
చేస్తున్నా చేస్తున్నా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
చేత్తో
మాకు తెలుసు, చేత్తో చేసేది.
దొంగతా.
ఏంది దొంగతా అంటావు?
తినే ఉండురా స్వామి మాటాన్ని.
ఇదే చేస్తా అంట.
చేస్తానా? ఎన్నాళ్ళ నుంచి చేశారన్నా?
మేము దగ్గర 10 ఏళ్ళ నుంచి చేస్తాము.
నిన్ను ఈ రోజు వరకు ఆ ఊర్లో చూడలే కదా నీ తలకాయ.
ఎనుమలు నిన్న బండి అనుకుంటాను.
యాడు నువ్వు? నేను ఎందుకు నోరు మూసుకున్నా?
సరే మాట్లాడినా.
దొంగ.
పెద్ద అంటే మీరు అయిపోయారు కదా, నేను రా.
నువ్వు గుమ్మడిరా నాయనా.
ఉండు, ఉండులే, గమ్ము. ఉండురా.
దొంగతా.
మీరు కొనుక్కునే వచ్చారా, స్వామిని బుక్ చేసుకునే వచ్చారా?
పెద్దరాయుడు పెద్దరాయుడు.
నేను బొత్స గిన్నె నిలువుకో.
చూసాం పో, దూరం బా.
ఉంటావా?
ఏ ముందు వ్యాపారం మాట్లాడండి రా మళ్ళా.
వ్యాపారం ఆడతాం. ఈ బొమ్మ సూపర్ ఉంది నా.
అబ్బా.
జానెట్ తెచ్చేట్టు
అబ్బా.
ఆహా, ఉదయం కొంచెం ఇదే బాగుంది.
ఏ ఇది బాగుంది.
ఏ ఇదే బాగుంది.
ఏ ఇదే బాగుంది.
ఏ ఇదే బాగుంది.
బొమ్మ బాగుందిలేరా.
ఏ
రే బాగుందిలేరా, నువ్వు గమ్మురా.
ఆగు ఆగు. ఏ ఉండు. మాట్లాడొద్దు, నేను మాట్లాడ కాదురా. నువ్వు ఇచ్చే 1000 రూపాయలకి పందిరిగట్ట నీకు రావు, అన్నదానం వడ్డించేకి రావు, తాటర్లకి బొమ్మ ఇచ్చేటప్పుడు రావు, దించేటప్పుడు రావు, పందిరిలో డెకరేషన్ చేసేటప్పుడు రావు.
దించేప్పుడు రావు, వేసేప్పుడు రావు,
ఏందిరా స్వామి నాదనుకున్నా?
ఏ నాకు తీరా ఇది.
తీసుకో బెన్న పో. ఏది?
నాకు
వదలొద్దు, నేను మాట్లాడదా చెప్పు.
ఏ వాడు కొట్టాకురా బొమ్మ తగ్గి.
ఏమిరా కొడకా?
సర్లే కానీ నీ బొమ్మకి వచ్చాంలే, ఎట్లనో సాగు నీళ్ళు మునగబెడు.
వాని క్వార్టర్ ఇస్తా అని చెప్పిన అందుకు వచ్చినాడు. క్వార్టర్ ఇస్తా అని చెప్పిన అందుకు వచ్చినాడు.
ఈ బొమ్మన మాకెంత పడుతుంది?
వా,
కింద పడుతున్నా తీసుకోపోవాలా, కింద పడుతున్నా తీసుకోపోవాలా.
ఈ మాటలు వద్దు, అత్తలు కూతలు దొంగ గుండెకేసి.
నా ఈ మాటలు ఎక్కిన మాటలు వస్తున్నా, ఎక్కిన మాటలు.
ఏదో పొదాలు కొడతా మీరు కొనుక్కునే తలకి పడేకి వచ్చారు మీరు.
లే కొట్టగా అక్కడ మళ్ళీ మామూలు లెక్కలేక
అంటే నీ గుండు తబలా మాదిరి కానొచ్చిందన్న మాకు.
మళ్ళా చిక్కుడు కొట్టు.
బాగున్నా భలే ఉందన్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎత్తండి ఎత్తండి ఇంకా బొమ్మ.
యాడికి రా లక్కరా?
మళ్ళీ ఇస్తానా మనం
లెక్క ఉందా?
ఏది మళ్ళీ ఇస్తా?
ఏడిపోతుంది కానీ దో దో ముందర
పారా దమ్ముకు పోరా ఉందా?
నో
అడిగి ముందర.
రాసుకున్నా రాసుకున్నా.
నో అంగడి వచ్చి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ ఎత్తురా ఎత్తురా
ఏ నుంచి వచ్చినారా మీరు?
మేమా కడప పులివెందుల.
ఏ ట్రాక్టర్ రెడీ చేసినారా? ట్రాక్టర్ రెడీ ఉందా బయట?
నా
కడప పులివెందుల.
మీరు టీవీ కాదు లక్క కొడుతారు
ట్రాక్టర్లో డీజిల్ లేదన్నా.
నో
లక్కరా.
నా మళ్ళీ ఇస్తాంలేనా?
అంగట్లో వచ్చి సరుకులు కుర్రోలు కొనుక్కుంటే ఒక రోజు అప్పు ఇయ్యర్నా?
పోరే పోరా మీ వ్యాపారం వద్దు మీరు
ఖాతా నా ఖాతా రాసుకున్నాను.
లేదు రాదు.
తాత అంగడే
గణపతి బప్ప, గణపతి బప్ప.
ఏ అబకబండి అబకబండి
యాడికి రా?
ఏ ఉండు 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 పక్కరా.
ఇస్తాం నా బొమ్మ బొమ్మ ఇస్తాము మళ్ళీ ఇస్తాంలే.
లక్కియో ఏది మళ్ళీ ఇస్తారు?
రాసుకో ఖాతా రాసుకో. పులేగాడు నాన్న పులేగాడు.
పాపలు పప్పు అది లక్షలు రాసుకోను.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ
Fail artist.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పక్క పక్క.
పాటల పోటీ కాదు నాయనా, లక్కకి వ్యాపారం ఇది.
నా నా పుల్లయ్య కానీ ఖాతాలు రాసుకున్నా మనోళ్ళే కదా.
వాడేవారు నువ్వెవరు ఈడు ఎందుకు చేస్తాడు?
అరే ఈయన చందా ఇయ్యలేదంట్రా.
బ్రో, బండి బియ్యాలు ఉన్నాయా నీకు?
నాకు లేవునా.
ఏ చందా రాపించుకో అన్న అడిగి.
బండి బియ్యాలు ఎరకాడు ఉన్నాయా?
నా ఫస్ట్
వాడికి మళ్ళీ పెడతాంలే, చందా రాయించుకో అన్న అడిగి.
ఆటోలో వేసుకొని పోదాంలే.
చందా రాయించుకో.
అన్న చంద ఇయ్యలే.
గణపతి బప్ప
తగ్గించుకొని రాపించుకోయ్యా.
బొమ్మలు.
ఎందుకురా పొద్దున అడిగించా? వ్యాపారం లేక వచ్చారా?
ఏ బాబా చందరా చందరే
నా నీ కావాలంటే సోగలక్క కట్టాం, నువ్వు అరసద్దు.
చందా మీ చందా నేను తీసుకుంటారా ఆయన?
కుదరదు.
నీకు పై ఒక్కలైతే బొమ్మ తక్కువ రేటుకి.
జై బోలా గణపతి మహారాజ్ కి.
ఏయ్! ఎందుకురా మీ వాళ్ళకి వచ్చేస్తా?
ఏ ఆపక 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 పరా.
నువ్వేంటి నా?
ఏ ఆపక.
దూరు దూరే నచ్చాను గమ్మునుండు.
ఏ
ఏ అప్పు రాసుకో ఏమే.
మరి ఈడు, ఏయ్,
ఉండు.
Acho chango eh.
అన్న అద్దాలు తీసిరా, కళ్ళు కనపడవు.
నా ముందలు పడుతున్నా, నా ముందలు పడుతున్నా.
ఉందా లాగే, ఉందా లాగే.
ఉండు, ఉండు, ఉండు.
వ్యాపారం వస్తుందా?
కాదునా, ఎన్నేళ్ళ నుంచి పని చేస్తా ఉన్నావు?
నేను 10 ఏళ్ళ నుంచి పని చేస్తానా? మీకు కావాలంటే తీసుకో, లేకపోతే తెగేయండి, నాకు సతాయించకండి.
ఏ రే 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 ఆ బొమ్మ బొమ్మ రాడి బొమ్మ రాడి బొమ్మ రాడి.
ఇక్కడ ఇక్కడ మాట్లాడు.
ఆ బొమ్మ ఓకే, బొమ్మ ఓకే. లెక్క చెప్పు. ఏ ఈ పక్క రా, ఈ పక్క.
నువ్వే ఆవల పోతావే.
అరే మీరు ఎందుకు నన్ను సతాయించారు? పోర్రా రే, మీరు దెంగురా కూర్చోండి.
సరే ఏ బొమ్మ ఓకే, బొమ్మ ఓకే, బొమ్మ ఓకే, బొమ్మ ఓకే.
చూడు లాస్ట్ 10,000 తగ్గ లక్క తీసుకుంటే తీసుకో, లేదంటే దెంగేయి.
అదే కదా మన దెంగి దెంగి పెట్టి.
నాకు వ్యాపారమే లేదు.
Okay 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 okay.
ఓకేనా ఓకేనా.
ఈ పక్క ఉన్నాం రా, ఈ పక్క.
ఈ పక్క
నువ్వు యావలో
మీరు
ఉండాలనా?
మాట్లాడు స్వామి.
కట్టేదా లోడకి తీసావాయి కానవలే.
నీ కళ్ళు కానాలే.
కానొచ్చాలే గమ్ముడు.
గణపతి బప్పా మోర్యా, ఆజా లడ్డు మోర్యా, గణపతి మహారాజ్.
ఏందిరా మీరు?
సాయంత్రం రేపొస్తాం, రేపొస్తాం, రేపొస్తాం.
గుండాకుల్ I love you.
గంటంకల్ కటింగ్ చేయించలేదా?
వీడియో వీడియో రా రా, బొక్కలు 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 బొక్కలు.
ఏ ఉండు, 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 ఉండు. రే అంకుల్, ఎవరు అంకుల్ మీరు?
ఓ ఓనా లేదా బొక్క బొక్క
మళ్ళా మళ్ళా రే
మళ్ళా మళ్ళా మళ్ళా
రంజ మరి రంజ.
కాదురా, వాడు గుడ్డోడు, వాడు గుడ్డోడు. సాయంత్రం బొమ్మ నైట్ వచ్చి ఎత్తుకుపోదాం.
ఏ పులయ్య నువ్వు ఆటో దగ్గర టాటా దగ్గర
రే పుల్లయ్య, మీది చిన్నది టాటా ఏసి మాట్లాడు, ఎత్తపోదాం.
ఖచ్చితంగా 10,000 నువ్వు తీసుకుని 16 రూపాయలు నాకు.
ఉండు ఉండు, వాళ్ళ దగ్గర పోయి 10,000 అడుగుదాం రా, ఎంత చెప్తాడో చూద్దాం.
16 రూపాయలు గుద్దంగా తెచ్చుకో.
10,000 లోపు ఇచ్చి న్యాయంగా ఎత్తపోదాం, దేవసం వద్దు.
ఖచ్చితంగా వద్దు 16 రూపాయలు ఉంటే మనం నీకు.
వాడు కానీ ఎక్కువ మాట్లాడితే దొంగపోదాం టాటా వేసేసి.
అంతే.
ఏ ఫస్ట్ మీ టాటా ఏస్లో డీజిల్ ఉందా?
నా నా
ఉందిరా
ఉత్సాలు పోతాం రా.
చెప్పునా లాస్ట్ రేట్ చెప్పునా.
నా లాస్ట్ చెప్పు చెప్తా.
ఒరే మళ్ళా ఎందుకు వచ్చారా మీరు?
పెద్దరాయుడు పెద్దరాయుడు తినిపిస్తాడు చెప్పు.
అయినా రే మీరు పిచ్చ కొట్టు బాబాయ్,
ఏయ్ తలా దెంగాలనా
నో
తగ్గుతా కట్టలేదు ఉండేది.
ఉన్నా, నువ్వు ఈ రోజు ఏమో కటింగ్ చేయించుకోలే, నీకు కర్మ బలంగా ఉంది.
ఏ ఊకే ఊకే ఉతుకుతా. ఏ ఫస్ట్ మాట్లాడండి.
లక్క లేక చేయించుకోలే.
యా ఫుల్ ఎంటికలు ఉన్నాయి, ఎంత కాదు
చెప్పు చెప్పు మీరు.
ఏం నన్ను కొడతా?
బొమ్మ ఎంత చెప్తా అన్నది?
నా బొమ్మ అయితే లాస్ట్ 10,000.
35,000.
30,000 10,000?
నా చెప్తా అన్నా 5,000 నా నో
10,000 వచ్చి చేతికి కాదురా.
నా 35,000 అంటే 3 5 చిన్న కదనా.
నా 20,000 చందా వచ్చింది నా, మేము చేసుకునేది ఇంటికాడ పట్టుకునేది అంతా, బండ్లు ఆపి పట్టుకునేది అదంతా. వచ్చింటే ఈ నా కొడుకులు 5,000 సొమ్ము ఇప్పుడే అది చేశారు. డీజిల్ కంట, వీడి తిండి కంట, టిఫిన్ల
ఒరే తిన్నురా మళ్ళీ తల్లు.
ఒరే ఈడంతా లెక్క అయితే రా.
కంట. ఉన్నా అది మాత్రం వాస్తవేలేనా?
అవునా కదా?
గుద్ద వ్యాపారం చేసుకో.
నువ్వు కరెక్ట్ అయిపోయావా?
బాధ బాధ బాధ.
కొట్టద్దురా, కొట్టద్దు. ఎంత తబలా మాత్రం ఉంటే కొడతావా?
ఒరే ఏమిరా మీ బాధ రే?
సరేనా
ఒరే రావాకు రా.
ఓం నమో వెంకటేశాయ.
ఏ పూజ ఏ వినేష్
మళ్ళీ తిన్నులేరా నువ్వేంద్ర దానికే అయిపోయింది.
సరే సరేనా? కాదునా ఉన్నా నో చెప్పేది నువ్వు నా దెంగుతా ఇంకొకటి తలకాయ పడిచే.
ఏ చెప్తా కమ్మ దెంగ పోవాలనా?
ఏ యాడ దొరికింది సంతారా పొద్దున్న ఇది?
ఎంతకి చావు లాస్ట్ మాట?
ఒరే నీ దోస్త్
10,000 10,000.
5,000 అయిపోయిందినా? 5,000 డీజే అన్నదానం అంతా చేసుకున్నా కానీ ఇంకా 10,000 ఉంది నా.
5,000 దెగినికి దెగిదాగే సరిపోతుంది.
10,000 బొమ్మ జంపగా గణేష్ బరా చేప.
ఆరా నువ్వు 10,000 రాసే
10,000 మళ్ళా నువ్వు
రే వీడు ఇంకిన్నాడు పరే మన మాట పన్నా.
చందారా.
సరే సరే, రాత్రి సాయంత్రం వస్తాం లేనా? రేపు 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 రేపు
మళ్ళీ వస్తాం నాన్న.
మళ్ళీ వస్తానులే.
రేపు రేపు వస్తాం.
మర్చిపోకు, మళ్ళీ వస్తాం.
నీ కళ్ళ కాదప్పున్నా ఒరే నువ్వు ఆ సందులో ఇరిగి, ఏ ఆ సందులలో ఇరిగి బొమ్మలు చేయి ఇరగది ఇంకెవరా నువ్వు?
ఏయ్, పోతావురా నువ్వు బదిలీ ఉంటావు నువ్వు.
నువ్వు చెయ్యి దిగితే అయిపోయి దింగుతాడు. వెయ్యి అన్నాడు. ప.